మీడియాకు thanks. మెయిన్గా ఆడియన్స్. అంటే నేను ఒక్క స్ట్రైట్ పిక్చర్ కూడా game changer ముందు వరకు నేను చేయలేదు. నాకు ఈ టైంలో ఏఎం రత్నం గారికి నేను thanks చెప్పాలి. అంటే ఆయనే నా ఫస్ట్ పిక్చర్ నుంచి ఒకే ఒకటి వరకు ఆయనే తెలుగులో డబ్ చేసి డబ్ చేసి నాకు ఇక్కడ చాలా ఫ్యాన్స్ దొరికే అవకాశం ఇచ్చేదానికి ఆయనకి thanks చెప్తున్నాను. ఒక్కొక్కసారి చెప్తాను, ఇలాంటి ఆడియో రిలీజ్ ఫంక్షన్లో ఇలాంటి సపోర్ట్ చేస్తున్న తెలుగు ఆడియన్స్కి ఒక స్ట్రైట్ పిక్చర్ చేయాలని చెప్తా ఉంటాను. ఆ అవకాశం ఇప్పుడు దొరికింది. Game changer చేసి ram charan పోర్షన్ కంప్లీట్ అయిపోయింది. ఆయన గురించి చెప్పాలంటే ఎక్సలెంట్ స్క్రీన్ ప్రెసెన్స్. ఆయన దగ్గర ఒక కంట్రోల్డ్ పవర్ ఉంటుంది. ఇది ఎప్పుడు బ్లాస్ట్ అయిపోతుంది అని ఒక పవర్ ఉన్న ఒక మంచి యాక్టర్. అది మీరు పిక్చర్ చూస్తే మీరు you can understand, you can see that. So I'm very happy to work with Ram Charan, and we have another 10 to 15 days shooting. Then quickly we lock the double, I mean the double positive, what you call like film, and it will be ready for the release. Thank you everyone. Thanks for all the technicians who worked in the movie. Thanks for all the actors who worked in the movie. Thank you.